Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 78. Vihaan Aadya కోసం వంటగదిలోకి వస్తాడు. హాయ్ విహాన్, మీకోసమే వాటర్ తీసుకొస్తున్నా. అవును, వేద ఎక్కడా అని ఆద్య అడుగుతుంది. నీకోసం ఎగురుకుంటూ లోపలికి వచ్చింది. మధ్యలో ఏదైనా ఇంట్రెస్టింగ్ విషయం కనిపించి ఉంటుంది, ఎక్కడుందో చూస్తాను అని అయాన్ వెళ్ళాడు అని విహాన్ అంటాడు. సరే, మీ బావకి వాటర్ తీసుకెళ్ళివ్వవా అని ఆద్య అంటుంది. అక్క, నేను తీసుకెళ్తే బావ ఫీల్ అవుతాడేమో, నువ్వే ఇవ్వు అని విహాన్ అంటాడు. అదే నిజమేలే, సరే నేనే వెళ్తాను అని ఆద్య బయటికి వెళ్తుంది. విహాన్ కూడా వెళ్ళి ఆర్యన్ పక్కనే కూర్చుంటాడు. నీలకంఠం గారు ఎంతో మర్యాదగా వాళ్ళని పలకరిస్తుంటారు. వాళ్ళ తమ్ముళ్ళైన రామ్, లక్ష్మణ్ కూడా అక్కడికి వచ్చి వాళ్ళని పలకరిస్తారు. హాయ్ సార్, మీరు అయాన్కి ఏమవుతారు అని ఆర్యన్ అడుగుతాడు. నేను అయాన్ వాళ్ళ నాన్నని, వీళ్ళు అయాన్కి బాబాయిలు, ఈవిడ మా ఇంటావిడ భవానీ, ఆవిడ లక్ష్మణ్ భార్య రాధిక. అవును భవానీ, రాణి ఏది అని నీలకంఠం అడుగుతాడు. తను బయట పొయ్యి దగ్గర ఉందండి అని అంటుంది. ఓ అవునా అని అందరినీ పరిచయం చేస్తారు. ఆద్య ఆర్యన్కి వాటర్ ఇస్తుంది. తను మా అమ్మాయి బాబు, పేరు ఆరాధ్య. మా పెళ్ళైన 25 సంవత్సరాలకి పుట్టింది. పెళ్ళైన 25 సంవత్సరాల వరకు మాకు పిల్లలు లేరు. పిల్లల కోసం ఎన్నో గుడులు గోపురాలు తిరిగాము, దానాలు ధర్మాలు చేశాము. ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందా అని ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేశాము. సంవత్సరాలు గడిచే కొద్దీ నేను నమ్మకాన్ని కోల్పోయినా నా భార్య మాత్రం ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోలేదు. అలా 25 సంవత్సరాల తర్వాత మా బాధని చూడలేక ఆ దేవుడు ఇదిగో ఈ మహాలక్ష్మిని మాకు ప్రసాదించాడు. అంతే, మా ఆరాధ్యమ్మ రాకతో మా కుటుంబంలో, జీవితంలో కొత్త వెలుగులు వచ్చాయి. ఆ రోజు నుంచి మా ఇల్లంతా సంతోషాలతో నిండిపోయింది. అందుకే ఈ ఇంట్లో మా ఆరాధ్యమ్మ మాటంటే అందరికీ వేదం అని నీలకంఠం ఎంతో సంతోషంగా చెప్తుంటాడు. ఎందుకో నీలకంఠం గారు గతం గురించి చెప్తుంటే ఆర్యన్కి బాధగా అనిపిస్తుంది. సారీ అంకుల్ అని ఆర్యన్ అంటాడు. ఎందుకు బాబు అని నీలకంఠం అడుగుతాడు. అది నేను మిమ్మల్ని చూడగానే అయాన్కి తాతయ్య అనుకున్నాను, నేను అలా తప్పుగా అనుకున్నందుకు అని ఆర్యన్ అంటాడు.
పర్వాలేదులే బాబు, నువ్వు కావాలని అనుకోలేదుగా, మా వయసు చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది అని నీలకంఠం అంటాడు. అవును బాబు, నీ పేరేంటి అని నీలకంఠం అడుగుతాడు. ఆర్యన్ సార్ అని అంటాడు. ఆర్యనా అని ఒక్క నిమిషం ఏదో గుర్తొచ్చినట్లు నీలకంఠం అలాగే ఉండిపోతాడు. ఏమైంది సార్, ఏం ఆలోచిస్తున్నారు అని ఆర్యన్ అడుగుతాడు. ఏమీ లేదు బాబు అని నీలకంఠం ఆలోచన నుంచి తేరుకుంటాడు. మరి ఈ బాబు ఎవరు అని విహాన్ని చూపించి అడుగుతాడు. నా పేరు విహాన్ అంకుల్, ఆర్యన్ బావకి మరిదిని అని అంటాడు. అయాన్ వేదా కోసం బయటికి వెళ్ళి వేదా, వేదా ఎక్కడున్నావు అని పిలుస్తాడు. అయాన్ బాబు, ఈ పాప ఇక్కడ పొయ్యి దగ్గర ఉంది అని రాణి అంటుంది. మీరెందుకు చెప్పారు నేను ఇక్కడున్నానని? ఇప్పుడు అతను వచ్చేస్తాడు అని వేద అంటుంది. వస్తే ఏమవుతుంది, నీకోసం వెతుకుతున్నట్లున్నాడు, అందుకే చెప్పాను అని రాణి అంటుంది. ఆ అబ్బాయి వచ్చాడనుకో నన్ను కళ్ళతోనే చంపేసేలా చూస్తాడు అని ప్లీజ్ నేను మీ వెనక దాక్కుంటాను అని రాణి వెనుకకు వెళ్తుంది. జాగ్రత్త చూసుకో, పొయ్యి కాలుతుంది అని రాణి అంటుంది. పొయ్యికి కొంచెం గ్యాప్లో వేద కూర్చుని ఉంటుంది. అంతలో అయాన్ అక్కడికి వస్తాడు. అయాన్కి కనిపించకుండా దాక్కున్నాను అని వేద అనుకుంటుంది, కానీ అయాన్కి మాత్రం వేద క్లియర్గా కనిపిస్తుంది. ఓయ్, మా పిన్ని వెనకాల ఏం చేస్తున్నావు, అయినా ఇటురా అని వేదాని చెయ్యి పట్టుకుని జాగ్రత్త, పక్కనే పొయ్యి ఉంది చూసుకో అని తనని పైకి లేపి ముందుకు తీసుకొస్తాడు. అసలు బ్రెయిన్ లేదా నీకు, ఏం చేస్తున్నావు వెనకాల అని అయాన్ అంటాడు. అది మీరు వస్తే ఇలాగే నా మీద అరుస్తారని అక్కడ దాక్కున్నాను అని తలదించుకునే సమాధానం చెప్తుంది. నేను తిడతానని వెనక ముందు చూసుకోకుండా వెళ్ళి పొయ్యి పక్కన కూర్చుంటావా? కొంచెం చెయ్యి పక్కకన్నా చెయ్యి కాలిపోయి ఉండేది తెలుసా అని. అయినా లోపలికి రాకుండా ఏం చేస్తున్నావు, నీకోసం వెతుక్కోవాలా అని అయాన్ అంటాడు. అది ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసి వాటర్ హీట్ చేస్తుంటే చూస్తున్నా, నేనెప్పుడూ ఇలాంటిది చూడలేదు అని అమాయకంగా అంటుంది. సరే రా పిన్ని, నువ్వు కూడా లోపలికి రా, అందరూ లోపలున్నారుగా అని అయాన్ ముందు వెళ్తుంటే, చెప్పానా మీకు నన్ను చూస్తేనే అరుస్తాడని అని వేద అంటుంది. అలా ఏమీ కాదులే, నీకు పొయ్యి ఎక్కడ కాలుతుందో అని వాడు టెన్షన్ పడ్డాడు అంతే అని రాణి అంటుంది.
అవును, అయాన్ మిమ్మల్ని పిన్ని అని పిలుస్తున్నాడు, మీరు అయాన్కి మా వదినకి పిన్ని అవుతారా అని వేద అడుగుతుంది. మీ వదిన? మీ వదినకి నేను పిన్నిని అవుతాను, అలాగే మీ బావకి కూడా. నా పేరు రాణి అని అంటుంది. బావెవరు అని అమాయకంగా అడుగుతుంది. ఆ, మీ వదినకి తమ్ముడు బావే అవుతాడుగా అని నవ్వుతుంది. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ అయాన్ వెనుక వెళ్తారు. వేద లోపలికి వెళ్ళగానే వదినా అని గట్టిగా అరుస్తూ ఆద్య దగ్గరికి వెళ్తుంది. వేద ఆద్యని వదిన అని పిలవడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఆర్యన్ కూడా వేద వదిన అని పిలుస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. శ్రీ, ఇప్పటి వరకు ఎక్కడున్నావు ఇంట్లోకి రాకుండా అని ఆద్య ప్రేమగా వేద తల నిమురుతుంది. అదిగో ఆ రాణి అత్తయ్యతో మాట్లాడుతున్నా అని రాణి వైపు వేలు చూపించి చెప్తుంది. అవునా, సరే నీకోసం జ్యూస్ తీసుకొస్తాను కూర్చో అని ఆద్య అంటుంది. ఆహా, మా అయాన్ బాబు మేము పెళ్లి చేయకుండానే ఇంటికి కోడల్ని తీసుకొచ్చేశాడుగా అని రాణి వేదాన్ని చూసి నవ్వుకుంటుంది. కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం వేద మాటలకి షాక్లో నుండి తేరుకోరు. అది చూసిన విహాన్, ఏమీ అనుకోకండి అంకుల్, నేను ఆరాధ్యని అక్క అని పిలుస్తున్నానని మా శ్రీ వదిన అని పిలుస్తుంది అని విహాన్ అంటుంటే, సార్ తను నా చెల్లెలు వేదాశ్రీ, సిటీలో పెరగడం వల్ల పల్లెటూరు వాతావరణం గురించి తనకు తెలియదు అని ఆర్యన్ అంటాడు. అలాగే బాబు, నేను అర్థం చేసుకున్నాను, కానీ మీ చెల్లెలు భలే ముద్దుగా ఉంది బొమ్మలాగా అని నీలకంఠమంటాడు. అప్పుడే రాధిక అక్కడికి వచ్చి వేద బుగ్గ మీద టచ్ చేస్తూ, ఈ అమ్మాయి నిజంగానే భలే ఉందే, ఆ కళ్ళు కూడా తేనె కళ్ళు, కనురెప్పలు కూడా బొమ్మకి ఉన్నట్లు ఉన్నాయి అని రాధిక అంటుంది. రాణి కూడా అక్కడికి వెళ్ళి, కదా నీకు కూడా అలాగే అనిపించిందా, నేను కూడా అలాగే అనుకున్నాను అని అంటుంది. అప్పుడే రామ్ లక్ష్మణ్ పిల్లలు కూడా అక్కడికి వచ్చి రాధిక దగ్గర నిలబడి వేదాని టచ్ చేస్తూ చూస్తుంటారు. వాళ్ళంతా వేదాని అలా టచ్ చేస్తుంటే తన చెల్లి ఇబ్బంది పడుతుందేమో అని ఆర్యన్ ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ ఆ విషయం వాళ్ళకి చెప్తే ఫీల్ అవుతారేమో అని అలాగే ఇబ్బందిగా చూస్తూ ఉంటాడు. రమ్య, విజయ్ ఇంక చాలా ఆపండి, మీరు అలా చేస్తుంటే తను ఇబ్బంది పడుతుంది. ఇంటికి వచ్చిన వాళ్ళని అలా విసిగించకూడదు కదా. పిన్ని తను మనిషే, కాకపోతే డాల్లా ఉంటుంది అంతే అని అయాన్ అంటాడు. అయాన్ అలా అనగానే ఆర్యన్కి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఆర్యన్ గారు ఇల్లు చూద్దురు రండి అని అయాన్ అంటాడు.
బావా, డాడీ ఫోన్ చేస్తున్నారు, నేను మాట్లాడి వస్తాను, నువ్వు వెళ్ళు అని విహాన్ అంటాడు. వేద ఇంట్లో అందరి దగ్గరకు వెళ్ళి వరుసలు కలుపుతూ అందరితో సరదాగా కలిసిపోయి ఆద్య ఇచ్చిన జ్యూస్ తాగి రమ్య విజయలతో ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. సరే ఆర్యన్ గారు మీరు రండి అని అయాన్ అంటాడు. వెళ్ళు బాబు అని నీలకంఠమంటాడు. అయాన్ ఆర్యన్కి ఇల్లంతా చూపిస్తూ ఏ గదిలో ఎవరు ఉంటారు అని చెప్తూ ఉంటాడు. అలా ఇల్లంతా తిరుగుతూ ఆద్య రూమ్ దగ్గరికి వస్తూ ఉండగా భవానీ గారు అయాన్ ఒకసారి ఇటు రానా అన్నా అని పిలుస్తారు. వస్తానమ్మా, ఒక 5 minutes అని అంటాడు. అయాన్, ఈ రూమ్ నేను చూస్తానులే, అమ్మ ఎందుకో పిలుస్తున్నారుగా వెళ్ళు అని ఆర్యన్ అంటాడు. పర్వాలేదు ఆర్యన్ గారు, నేను తర్వాత వెళ్తానులే అని అయాన్ అంటాడు. అయాన్, మీ అమ్మగారికి నీతో అవసరం ఉండబట్టేగా పిలిచారు, తర్వాత వెళ్ళడం ఏంటి, ముందు నువ్వు వెళ్ళు అని ఆర్యన్ అంటాడు. సరే అని అయాన్ కిందకి వెళ్తాడు. ఇంకా ఆర్యన్ అప్పుడే ఆ గది డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తాడు. అప్పుడే లోపల డ్రెస్ చేంజ్ చేసుకుని నైట్ డ్రెస్లో నుంచి మళ్ళీ లంగా ఓణీలోకి మారిన ఆద్యని చూడగానే ఆర్యన్కి నోటమాట రాక ఫ్రీజ్ అయిపోతాడు. ఎందుకంటే మన ఆద్య పాప లెహంగా బ్లౌజ్ మాత్రమే వేసుకుని అద్దం ముందు నిలబడి చూస్తుంటుంది. అద్దంలో తన వెనుకగా ఉన్న ఆర్యన్ని చూసి కంగారుగా ఓణీ తీసుకోవడానికి వెనక్కి తిరిగి ముందుకు రాబోతుంటే లంగా కాళ్లకు అడ్డుపడి ముందు పడిపోతుంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆర్యన్ ఆద్యాని పట్టుకుంటాడు. ఏంటి కింద పడకుండా గాల్లో తేలుతున్నట్లు ఉంది, అయినా మళ్ళీ దీనికేమైంది, ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది అని తన హార్ట్ని తిట్టుకుంటుంది. కొంపదీసి పడిన వెంటనే దేనికైనా తగులుకుని పైకి పోయానా, నా ఆత్మ గాల్లో తేలుతుందా ఏంటి, అయ్యో దేవుడా, నేనేమీ అనుభవించకముందే తీసుకెళ్ళిపోతున్నావా అని అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా కన్నార్పకుండా తననే చూస్తున్న ఆర్యన్ని చూసి ఎందుకేనా ఇంత వేగంగా కొట్టుకుంటున్నావు అని అనుకుని ఆద్య కూడా ఆర్యన్ వైపు మైమరిచి చూస్తుంటుంది. అంతలో ఆద్య, ఇంకా ఎంతసేపమ్మా, త్వరగా కిందకి రా అని భవానీ పిలుపు వినబడగానే స్పృహలోకి వచ్చిన ఆర్యన్, చీ, అయినా పడేదాన్ని పడనివ్వకుండా నేనెందుకు పట్టుకున్నాను అని అంటూ పక్కనే ఉన్న మంచం వైపుకి ఆద్యాని తోసి తనని సీరియస్గా చూస్తూ కిందకి వెళ్ళిపోతాడు. అబ్బా, ఎంత గట్టిగా తోశాడు, అయినా నేనేమైనా పట్టుకోమన్నానా, పట్టుకున్నట్లు పట్టుకుని మంచం మీదకి తోసేశాడు. మళ్ళీ సీరియస్గా చూస్తున్నాడు.
పోనీలే, ఇంకా కింద వదిలేయలేదు, అలా చేసుంటే నా నడుం విరిగిపోయి ఉండేది. అయినా నీదే తప్పు, వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా అతను పట్టుకోగానే thanks చెప్పి నిలబడకుండా సొల్లు కార్చుకుంటూ వాడి మొహం చూస్తా వాడి చేతిలో వేలాడుతున్నావు. ఏ హార్ట్, ఇదంతా నీ పనే. ఎందుకు అతన్ని చూడగానే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతున్నావు అని తన హార్ట్తో గొడవ పడుతుంది. అయాన్ పైకి వస్తూ వేద పిల్లలతో కలిసి తన గదిలోకి వెళ్ళడం చూసి, ఈ బార్బీ డాల్ నా గదిలోకి వెళ్తుందేంటి? అసలే తింగర పిల్ల, నా వస్తువులు పెట్టినవి పెట్టిన చోట ఉండకపోతే నాకు కోపం వస్తుంది అని అనుకుంటూ తన రూమ్ వైపు వెళ్తుంటాడు. అక్క, ఇది మా అయాన్ అన్నయ్య రూమ్. ఈ రూమ్లో కేవలం మనం చూడాలి అంతే, ఎలాంటి యాక్టివిటీస్ చేయకూడదు. రూమ్లో వస్తువులు ముట్టుకుంటే అన్నయ్యకి చాలా కోపం వస్తుంది అని పిల్లలు చెప్తుంటారు. అప్పటికే అక్కడ ఉన్న చిన్న బుద్ధుడి బొమ్మని పట్టుకుని పైకి తీస్తుంది. ఆ బొమ్మ తల చేతిలో ఉంటుంది, బాడీ టేబుల్ మీద ఉంటుంది. అయ్యో అక్క, చెప్తూనే ఉన్నాం కదా ఏదీ ముట్టుకోవద్దని, ఇప్పుడు దీని తల ఊడిపోయింది, అన్నయ్య ఇది చూశాడంటే ఏం చేస్తాడో అని వేదాని భయపెడుతూ ఉంటారు. అరే నేనేమీ చేయలేదు, జస్ట్ పట్టుకున్నా అంతే, అది ఊడిపోయింది. అయినా దీని సెట్టింగ్ ఇంతే అనుకుంటా, మళ్ళీ అక్కడే పెట్టేస్తే సరిపోతుంది అని వేద అంటుంది. లేదక్కా, అది ఇంతకుముందు బాగానే ఉంది, మేము ఒకసారి దాన్ని పట్టుకున్నాం, అప్పుడు బాగానే ఉంది, మరి ఇప్పుడు ఎందుకు అలా ఊడిపోయిందో అని చెప్తూ, అమ్మో అన్నయ్య వస్తున్నాడు, అది అక్కడ పెట్టేసి నువ్వు కూడా రా వెళ్ళిపోదాం అని వాళ్ళు బయటికి పరిగెడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో దోల పని చేశారు, అందుకే పరిగెడుతున్నారు అని అనుకుంటూ అయాన్ లోపలికి వస్తాడు. అయాన్ని చూడగానే వేద భయంతో, నిజంగా నేనేమీ చేయలేదు, అది అలాగే ఉంది అని కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. వేద చేతిలో ఉన్న తలని తీసుకుని టేబుల్ మీద ఉన్న బాడీకి ఫిక్స్ చేసి వేద ఎదురుగా నిలబడి, ఇప్పుడు ఎందుకు అలా ఏడుస్తున్నావు, నేనేమైనా అన్నానా అని అయాన్ అంటాడు. లేదు, కానీ నీ వస్తువులు ముట్టుకుంటే నీకు కోపం వస్తుందంటగా, నేను కావాలని చేయలేదు, అది బాగుందని చూడడానికి పట్టుకున్నాను, దాన్ని నేను ఏమీ చేయలేదు అని చెప్తూ తన చెంపల మీద కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటుంది. అప్పటికే తన ముక్కు ముఖం పింకుగా అయిపోవడంతో అయాన్ తన బొటని వేలతో వేద కన్నీళ్లు తుడిచి, ప్లీజ్ ఇంకా ఏడవకు, నువ్వేమీ చేయలేదు సరేనా, నీకు కోపం రాలేదుగా అని వేద అంటుంది. నువ్వు తప్పేం చేయనప్పుడు కోపం ఎందుకు వస్తుంది? చూడు నీ ఫేస్ అంతా ఎలా అయిపోయిందో, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని అయాన్ అంటాడు. అయాన్ వేదాని ఏమంటున్నాడో అని విండో నుంచి పిల్లలిద్దరూ తొంగి చూస్తుంటారు. ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చిన వేదాకి అయాన్ టవల్ ఇస్తాడు. నేను నా టవల్ తప్ప ఎవరి టవల్ యూజ్ చేయను అని వేద అంటుంది. అవునా, కానీ నువ్వు ఇప్పుడు మీ ఇంట్లో లేవు, మా ఇంట్లో ఉన్నావు, అందుకే నా టవల్తోనే తుడుచుకోవాలి, వేరే దారి లేదు అని వేదాకి టవల్ ఇస్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.